Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలోని శ్రీ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి ఆలయంలో ఆర్ద్ర మహోత్సవం ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సాక్షాత్ పరమశివుని జన్మ నక్షత్రమైన ఆర్ద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని ప్రతి నెల నిర్వహించే ఈ మహోత్సవం ఈసారి భక్తుల తాకిడితో సందడిగా సాగింది. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలోని శ్రీ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి ఆలయంలో క్షేత్ర నిర్వాహకులు చెప్పెల హరినాథ్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం 10 గంటలకు నవగ్రహ దిక్పాలక నక్షత్ర రుద్ర కలశ స్థాపన అనంతరం సంతాన మల్లికార్జున స్వామి వారికి సంతాన పాశుపత అభిషేకం, సుబ్రహ్మణ్య స్వామికి పంచామృత ఫల రసాభిషేకాలు నిర్వహించారు. అనంతరం దేవతా హవనము, సంతాన పాశుపత హవనము, పూర్ణాహుతి కార్యక్రమాలు భక్తిభావంతో చేపట్టగా విజయదుర్గాదేవికి విశేష పూజలు చేశారు. సంతానం లేని దంపతులు ఆర్ద్ర మహోత్సవంలో ప్రతి నెలా పాల్గొంటే అశ్విని అజ్ఞాత సంతానం కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని నావావరణ హోమం, పూర్ణాహుతి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం ఆలయ కమిటీ తరఫున భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు.
ప్రవాసాం భక్తాభీష్టవరప్రదాం హరిబ్రహ్మాది సంసేవ్యాం జయదుర్గాం నమామ్యహం. సర్వదా విజయో భాతి యస్యాః పాద సరోరుహే తాం వందే జయదుర్గాంబాం విశ్వకళ్యాణకారిణీం. తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో వెలిసినటువంటి విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ఈరోజు ఆర్ద్రోత్సవం అత్యంత వైభవపేతంగా భక్తి శ్రద్ధలతో కలిగి జరిగింది. ఉదయమే గణపతి పూజ, స్వస్తివాచనం అనంతరం నవగ్రహ దిక్పాలక స్థాపన, రుద్రకలశ స్థాపన జరిగింది. సంతాన మల్లికార్జున స్వామికి సంతాన పాశుపత అభిషేకం, సుబ్రహ్మణ్య స్వామికి విశేష పంచామృత ప్రదర్శ అభిషేకం, అదేవిధంగా సంతాన పాశుపత హవనము, పూర్ణాహుతి జరిగినాయి. వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.